కామ్రేడ్ అచ్యుతానందన్ మన సిపిఎం పార్టీ కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేశారు. 101 సంవత్సరం వయసులో నిన్న ఆయన తుది శ్వాసని విడిచారు. ఆయన అనేక దశలలో, అంటే దగ్గర దగ్గర 80 సంవత్సరాలు రాజకీయాలలో కొనసాగినటువంటి గొప్ప వీరు. ఒకరు కూడా 50, 60లో వస్తారు. 18 సంవత్సరాలకే పార్టీ.
కేరళ మాజీ ముఖ్యమంత్రి, సిపిఎం పార్టీ మాజీ పోలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్ గారు 101 సంవత్సరాల పైగా జీవించి నిన్న గుండెపోటుతోటి ప్రాణాలు వదిలినటువంటి సందర్భంలో వారి మరణానికి సంతాప సూచకంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. వారి గౌరవార్థం ఈరోజు పార్టీ జెండాని అవనతనం చేయటం జరిగింది. ప్రధానంగా ఆయన 17 సంవత్సరాల వయసులోనే 1940లో కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో పార్టీ సభ్యుడిగా చేరి అనేక ప్రజా ఉద్యమాల్ని నిర్మించినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా ఒక దఫా కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, 2 సార్లు కేరళ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడిగా ఉండి అనేక ప్రజా సంక్షేమాల్ని, అభివృద్ధి పథకాల్ని అమలు జరపటంలో కీలక పాత్ర పోషించినటువంటి పరిస్థితి ఉన్నది. 7 సార్లు అసెంబ్లీకి ఎన్నికైనటువంటి ప్రజాదరణ కలిగినటువంటి నిరాడంబర నాయకుడు ఈరోజు ఈ దేశంలో దోపిడీ లేని, అసమానతలు లేని, వివక్షత లేని సమాజాన్ని నిర్మించాలనేటువంటి లక్ష్యంతో 80 సంవత్సరాలకు పైగా ప్రజా ఉద్యమాల్లో పనిచేశారు. వారి ఆశయ సిద్ధి కోసం, వారి లక్ష్య సాధన కోసం సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వారి ఆశయం కోసం పనిచేస్తామని ఈ సందర్భంగా శపథం చేస్తూ ఉన్నాం. అదే సందర్భంగా ఈ దేశంలో ఉన్నటువంటి వివక్షతని, దోపిడీని నివారించటం కోసం ప్రజలు కూడా ఈరోజు కలిసి రావాలని, వారి ఆశయాల కోసం కృషి చేయాలని మేము సిపిఎం పార్టీగా ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తాం.